ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరము తృతీయ స్కందము. సవై నివృత్తి ధర్మేణ వాసుదేవానుకంపయా భగవద్భక్తియోగేన తిరోదత్తే శనైరిహ. నిష్కామభావముతో ధర్మములను ఆచరింపగా భగవత్కృపచే లభించు భక్తి యోగము ద్వారా ఈ ప్రతీతి అజ్ఞానము మెల్లమెల్లగా తొలగిపోవును. ఎవరైతే తమ నిత్య కృత్య కర్మలు ఏవైతే ఉండయ్యో ఆ కర్మలు నిష్కామభావముతో తన ధర్మములను ఆచరింపుచుండినట్లయితే అప్పుడు భగవంతుని యొక్క కృపనేది లభించుతూ ఉన్నది. మనము చేసే ప్రతి ఒక్క పని కామముతో కూడుకొని మన పని చేస్తూ ఉంటాము లోకములో జనులందరము కూడా. కామముతో అంటే మనం ఒక ఉద్యోగం చేస్తూ ఉన్నాము అంటే నెలసరి మనం ఉద్యోగం చేస్తే మన జీతం ఎంత వచ్చుద్దని ఆ జీతానికి సంబంధించి కోరిక అనేది మనం ముందు ఏర్పాటు చేసుకొని ఆ నెల అంతా పనిచేసి ఆ జీతం తీసుకొచ్చుకుంటూ ఉంటాం అన్నమాట. అయితే మరి అదే నిష్కామంగా చేయాలి అంటే అది ఏ విధంగా ఉంటుంది? అటువంటి నిష్కామ భావంతో చేసేది అంటే ఏ రోజుకి ఆ రోజు, ఏ పూటకి ఆ పూట మనం చేయదగింది ఏదైతే ఉన్నదో, మన వంతులో ఏ పనైతే మనం చెయ్యాలని మన వంతులో ఉన్నదో అది మనకి తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి కూడా తటస్థించటం అనేది జరుగుద్ది.
అది ఏ విధంగా తటస్థించుద్దంటే మన సంకల్ప రూపకమున ఇదిగో ఈ పని చెయ్యాలి అనే భావన అనేది మనకు తయారవుద్దన్నమాట. అది మనం ఆ చెయ్యదగింది మనం ఏమనుకుంటామంటే, అయితే ఈ పని చేస్తే మనకు ఇంత వచ్చుద్ది అనే కోరికని అనేది మనం వెంటనే కోరుకుంటూ ఉంటుంటాం ప్రతి ఒక్కరం. కానీ అక్కడ మనం చెయ్యాలి, ఏ విధంగా మనం చెయ్యాలి అంటే ఈ కోరిక అనేది అది ఎటువంటి పరిస్థితుల్లో కూడా దానివల్ల ఉపయోగం అంటూ లేనే లేదు. ప్రతి ఒక్కరము కూడా అనుకుంటూ ఉంటుంటాం ఏమని, కోరిక లేకుండా మనకు ఏది కోరుకోకుండా అసలు పని ఎందుకు చెయ్యాలి, ఏదన్నా మనకి కోరిక అనేది ఉంటే కదా పని చేసి ఆ పని వల్ల ఏదన్నా ఫలితం వస్తే కదా మనం దాన్ని ఆ కోరుకునేదాన్ని అనుభవించేదానికి వీలయ్యేది. అసలు కోరిక లేకుండా పని చెయ్యాలి అని అంటారే, అది కోరికంటూ లేకుండా అసలు పని చేయటం అంటూ ఎందుకు, ఆ పని చెయ్యకుండా ఊరికనే ఉంటే సరిపోతుంది కదా అని అపోహలో ఆలోచనలో చాలామందికి రావచ్చు. కానీ అసలు ఇక్కడ పని అంటే మనం తెలుసుకోవలసింది ఏమిటి అంటే, పని అంటే ఫలితము అని. మనం పని చేశాము అంటే కోరుకున్నా కోరుకోకపోయినా పని యొక్క ఫలితం అనేది తప్పనిసరిగా మనకు వచ్చి తీరుద్ది. అటు ఎలాంటి సంశయం అంటూ లేనే లేదు. మరి అటువంటప్పుడు కోరికెందుకు? పని చేస్తే ఫలితం అనేది మనకు వచ్చేటప్పుడు కోరిక అనేది కోరుకోవలసిన పని ఏంటిది? ఆ కోరిక అనేది ఇంకా ఎంత అనర్థకము అంటే మన జీవితానికి ఆ కోరిక అనేది మనం కోరుకొని కానీ పని చేసినట్లయితే ఆ కోరుకున్నంత కానీ రాకపోతే మనకు దుఃఖం తయారయ్యేదానికి వీలవుద్ది, దుఃఖానికి మూలమవుద్దది. ఏ విధంగానూ ఇప్పుడు మనం రోజువారీలో చేసేది ఒక 1000 రూపాయలు పని చేస్తాము అనుకుంటాం. అయితే మనకు అక్కడ 500 కానీ వచ్చినాయి అంటే, అరే నేను రోజంతా కష్టపడ్డాను, నాకు 1000 రూపాయలు అనుకుంటే నాకు 500 వచ్చినాయి అని మనకి అక్కడ బాధాకరమైన విషయం అనేది మనకు తయారవుద్ది ఈ కోరిక వల్ల. ఇంకొక రెండో విషయం ఏంటిది అంటే, 1000 రూపాయలు అనుకున్నది 1500 2000 కానీ వచ్చినట్లయితే మనకు అక్కడ వెంటనే ఒరే నేను 1000 రూపాయలు అనుకుంటే నాకు 2000 రూపాయలు వచ్చినాయి అని సంతోషకరమైన విషయం తయారవుద్ది. ఈ రెండు కూడా మన మానవ జీవితానికి అనర్థకములో ఈ కోరిక వల్ల.
అయితే అదే కోరికంటూ లేకుండా కానీ మనం పని చేసినట్లయితే మనం ఎంత పని అయితే మనం అక్కడ చేసామో అంత ఫలితమే మనకి వచ్చుద్ది. మనం అప్పుడు అనుకునేది కూడా అదే, మనకి ఎంత వచ్చిందో ఇంతే మనం చేసాం కావాలి, భగవంతుడు మనకి ఇంతే ఇచ్చాడు అనే అటువంటి తృప్తి పడే జీవితం అనేది మన జీవితంలో తయారవుతూ ఉంటుంది అన్నమాట. అటువంటి సాధన, అటువంటి జీవితం అనేది మన ఈ నిష్కామ భావముతో, దాన్నే నిష్కామ భావము అంటాం. అటువంటి భావనతోటి కానీ మనం పనిచేసినట్లయితే తప్పనిసరిగా మనకి అక్కడ తృప్తి అనేది మనకు తయారవుద్ది. రెండో విషయం ఏమిటిది అంటే, ఈ కోరిక కోరినందువల్ల ఈ సుఖదుఖాలు, ఈ లాభనష్టాల వల్ల వచ్చే మనకి ఈ సుఖం కానీ సంతోషం కానీ ఇది బాధాకరమైన విషయాలన్నీ తొలగిపోతాయి. అప్పుడు కోరిక అనేది ఉపయోగమా? ఎటువంటి పరిస్థితుల్లో కూడా కోరిక అనేది ఉపయోగం అంటూ లేనే లేదు. మరి లేకపోయినా సరే మనం కోరుకోందే పని చేయమన్నమాట. ఎవరమైనా సరే ఒకటి చెయ్యాలి అంటే దేన్నో దాన్ని ఆశించే పని చేస్తూ ఉంటాం. అందువల్ల ఇక్కడ మనకు భగవానుడు తెలియజేసిన విషయం ఏంటిదంటే, నిష్కామభావముతో ధర్మములను ఆచరించితే, ఏ ధర్మం అంటే మన వంతులో మనం చేయదగిన పని ధర్మయుక్తంగా మనం కానీ చేసినట్లయితే అప్పుడు మనకి భగవంతుని యొక్క కృప అనేది మనకు లభించుతూ ఉంటుంది అని. భగవంతుని యొక్క కృప అంటే ఏ విధంగా? ఇప్పుడు మనకి ప్రాప్తమైనంత మట్టికి మనం ఎంత మనం చేశామో అంతే మనకి ప్రాప్తించింది, అంతే మనకి ఫలితం అంటూ వచ్చింది అనే అటువంటి యొక్క విధానాన్ని మనం ఏమనుకుంటాము అంటే, మనం చేసినంతే భగవంతుడు మనకి ఇటువంటి ఫలితాన్ని ఇచ్చాడు అనే యొక్క భావనతో కూడుకొని మన సమస్త కర్మలో మనం ముందుకు వచ్చినవి తటస్థంగా అంటే మనం చేయదగింది, మన ముందుకొచ్చింది ఏదైతే ఉందో దాన్ని చేసుకుంటూ ముందుకెళ్ళిపోవటమే ఇక్కడ తటస్థంగా ఉండటం. అదే ఇక్కడ నిష్కామ, ఎటువంటి కోరికంటూ లేకుండా నిష్కామ భావముతో కూడుకొని ఆ కర్మని చేయటం. అటువంటి నిష్కామ భావముతోటి ఆ కర్మను కానీ మనం చేయగలిగినట్లయితే తప్పనిసరిగా భగవంతుని యొక్క కృప అనేది మనకి ప్రాప్తమయ్యుద్ది. అంటే భగవంతుని యొక్క కృప ఏ విధంగా ప్రాప్తమవుద్దంటే, ప్రతి ఒక్కటి కూడా ఆ విధంగా కానీ మనం చేస్తుంటే భగవంతుని ద్వారా మనకి ఇది ప్రాప్తమవుతూ ఉన్నది అని అనుకున్నప్పుడు, ఇక మనం చేసే ప్రతి ఒక్క కర్మ, ప్రతి ఒక్క సంకల్పం, ప్రతి ఒక్క క్రియ కూడా మనం ఏ విధంగా మనం భావించుకుంటూ చేస్తూ ఉంటాము అంటే, భగవంతుని యొక్క సంకల్పంతో మనం ప్రతి ఒక్క కర్మను కూడా చేస్తూ ఉన్నాము.
అప్పుడు ఈ నేను నాది అనే యొక్క అహంభావం అనేది, నాది అనే మమకారం అనేది ఏదైతే మనకు గరుడుగట్టుందో అది క్రమేపీ ఇటువంటి విధానం మనం తయారైనైతే, నిష్కామభావం అనేది మనకు తయారైనట్లయితే ఈ నేను నాది అనే అహంభావం అనేది తగ్గిపోవటం అనేది జరుగుద్ది. ఎందుకు? అంతకుముందు నేను చేస్తున్నాను, నేను చేస్తే నాకు వచ్చింది ఫలితము, నేను ఇటువంటి కోరికతోటి చేస్తే ఇటువంటి ఫలితం అనేది నాకు వచ్చింది, అందువల్ల నేను ఇంకా ఎక్కువగా చెయ్యాలి అనే అహాన్ని ముందు పెట్టుకొని మన సర్వకార్యకలాపాలు చేస్తూ ఉంటాం. ఇప్పుడేం చేస్తూ ఉన్నాం? అటువంటి అహాన్ని తగ్గించి ఆ అహం అనే స్థానంలో ఇక్కడ మన భగవంతుణ్ణి ఏర్పాటు చేసుకుంటున్నాం మన భావనతోటి. అటువంటి భావనతోటి మనం చేసినప్పుడు ముందు మనం ఈ ద్వంద్వాలకే విలక్షణంగా ఉండటం అనేది ముందు మనకు తయారవుద్ది. ద్వంద్వాలు అంటే సుఖం కానీ దుఃఖం కానీ, లాభం కానీ నష్టం కానీ, ఇంకా లోకంలో అనేక రకాలు ఉండే ఈ ద్వంద్వాలు. మనకి ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా, లేకపోతే ఉప్పొంగిపోయేది కానీ కుంగిపోయే భావాలు కానీ, ఇటువంటి అన్నీ కూడా లేకుండా సమస్థితి ద్వంద్వాలకే విలక్షణంగా ఉండే యొక్క స్థితి మనకు తయారవుద్ది. అటువంటి స్థితితోటి మనకున్నప్పుడు భగవంతుని యొక్క కృప, దాన్నే భగవంతుని యొక్క కృప అంతా కూడా భగవంతుని ఆధారంతో జరుగుతూ ఉన్నది అని ఆ తీరుగా మనకు ఎప్పుడైతే జరుగుద్దో అదే మనకి ఇక్కడ భక్తిగా మారిపోవటం అనేది జరుగుద్ది. మళ్ళీ ఆ విధంగా మనం కర్మలు కానీ నిష్కామభావముతోటి కర్మలు కానీ మనం ఆచరించినట్లయితే దానివల్ల సమస్తం భగవంతుడి ఆధారంతో జరుగుతూ ఉన్నదన్న తృప్తి జీవితాన్ని జీవించుతూ ఉంటుంటే అక్కడే ఇక మనకు భక్తి అనేది ఉదయించుద్ది మన హృదయంలో. ఎప్పుడైతే భక్తి ఉదయించుద్దో ఆ భక్తి ఉదయించినప్పుడు ఆ భక్తే ఇక్కడ యోగంగా మారుద్ది. ఏ విధంగా? ఆ భగవంతునితోటే నా సమస్త కర్మలు జరుగుతూ ఉన్నాయి, ఆ భగవంతుని యొక్క ఆధారంతోటే జరుగుతూ ఉన్నది. భగవంతుడు సర్వవ్యాపకత్వమైన స్వరూపము, నేను ఈ శరీరంలో ఉండ పరిధిలో ఉండ స్వరూపాన్ని నేను ఆ భగవంతుని నీడలోనే జీవిస్తూ ఉన్నాను అని అటువంటి భావనతోటి, అటువంటి ఆలోచనతోటి మనం రోజు మొత్తం కానీ ప్రతి ఒక్క దినం ఆ విధంగా కానీ మనం చేసుకుంటే అదే భక్తి యోగం అనేది మనకు ప్రాప్తించుద్ది. ఆ విధంగా భక్తి యోగం ద్వారా అజ్ఞానం ఏమవుద్దంటే మన అజ్ఞానము మెల్లమెల్లంగా తొలగిపోవటం అనేది జరుగుద్ది. మెల్లమెల్లంగా అజ్ఞానం అంటే ఏమిటి ఇక్కడ? నేను అనే అహంకారము, నాది అనే మమకారము, దీనితోటి కూడుకున్న వ్యవహారము ఏ విధంగా ఉంటుంది అంటే నేననే ఒక ప్రత్యేకతనే సంతరించుకోనుంటుంది మన అహంభావం.
ఆ నేననే అహంభావాన్ని సంతరించుకున్న యొక్క ప్రత్యేకతని దానితోటి ఊరుకోక అక్కడి నుంచి మనం చేసే యొక్క ప్రతి పనిలో కూడా ఒక ప్రత్యేకతని నిరూపించుకుంటూ ఉంటుంటాం. ఇంకా లోకాన్ని కానీ మనం చూసినట్లయితే ఈ లోకంలో అనేకత్వాన్ని తోటి మనం సంతరించుకొని జీవన విధానం గడుపుతూ ఉంటాం. ఒకదానికంటే ఒకటి, ఒకదానికంటే ఒకటి ప్రత్యేకతల్ని చూసుకుంటూ దానితోటి దాన్ని వర్ణన చేసుకుంటూ దానికంటే ఇంకా ఎక్కువ, దీనికంటే ఇంకా తక్కువని ఈ తీరుగా కూడుకున్న యొక్క భావనలో, ఆలోచనలో, క్రియలు మొత్తం కూడా అజ్ఞానము. మరి ఏది జ్ఞానము? అదే మనం ఇందాక చెప్పుకున్నట్లుగా సమస్తం మొత్తం ఏ కోరికంటూ లేకుండా మన కర్మలుగానే చేస్తూ ఉన్నప్పుడు మనకు భగవంతునితోటి సఖ్యత, భగవంతునితోటి బంధం అనేది ఏర్పడ్డప్పుడు ఆ భగవంతుని ఆధారంతో ఈ సమస్తం మొత్తం బ్రహ్మాండం మొత్తం ఉన్నది. ప్రతి జీవి కూడా ఆ భగవంతుని యొక్క ఆధారంతో ఇక్కడ జీవన విధానం గడుపుతూ ఉన్నదని అప్పుడు భక్తి యోగం అనేది మనకు ప్రాప్తించినప్పుడు తప్పనిసరిగా ఆ భక్తి యోగం ద్వారా మనకి జ్ఞానం అనేది ప్రాప్తించుద్ది. ఆ జ్ఞానం అనేది ఎప్పుడైతే ప్రాప్తించుద్దో ఆ జ్ఞానం యొక్క స్వరూపమే నేను కానీ ఈ నేను అనే ఆ శరీర పరిధిలో కూడుకున్న అహంకారం అనేది కానే కాదు. ఆ జ్ఞానం ఎక్కడుందంటే ఈ శరీరంలోనే అతి సూక్ష్మంగా ఉండే యొక్క జీవస్వరూపమన్నా జ్ఞానమన్నా ఈ రెండు ఒకటే. ఏ జ్ఞానస్వరూపమైతే మనం అవుతామో అప్పుడు అటువంటి జ్ఞానంతో భగవంతుని యొక్క స్వరూపాన్ని దర్శించేదానికి, ఆ భగవంతుని యొక్క స్థితిలో మనం మారిపోయేదానికి తప్పనిసరిగా మనకు అటువంటి వాతావరణం, అటువంటి విధానం అనేది తయారవుద్ది. అందువల్ల ప్రతి ఒక్క మానవుడు, ప్రతి ఒక్క సాధకుడు, ప్రతి ఒక్క భగవంతుని యొక్క భక్తుడు ఎవరైతే ఉన్నారో ఈ విధంగా తను ఏదైతే ఈ అజ్ఞానం అనేది చీకటి ఉందో ఆ చీకటిని మనం ఈ శరీరమే నేను అనుకున్న అహంకారాన్ని అది మెల్లమెల్లగా మెల్లమెల్లగా మనం అజ్ఞానాన్ని తొలగించుకోవాలి అంటే అది ఒక్క రోజుతోటి అయ్యేది కానే కాదు. ఎందుకంటే ఎన్నో జన్మల నుంచి గరుడుగట్టుకుపోయిన యొక్క అజ్ఞానం అది. ఎన్నో శరీరాలు మార్చి ఎన్నో జన్మలు ధరించి వాటితోటి నేను ఈ అహంకారంతో కూడుకుని శరీరాన్నే నేను, ఈ శరీరానికి సంబంధించిన జీవితమే నా జీవితము అని దీనికి సంబంధించిన ఏ పనిపాటలో, ఏ కర్మలో, ఏ కుటుంబం, ఏ భార్య బిడ్డలు, ఇల్లు వాకిలి, ధనము సంపద, ఏ పేరు ప్రఖ్యాతలు, ఏ పదవులు, ఏ ఉద్యోగ సద్యోగాలు ఏవైతే ఉండయో ఈ లోకానికి సంబంధించిన మొత్తం కూడా నేను అనే అహంకారానికి సంబంధించిన ప్రత్యేకతలే ఇవన్నీ కూడా. ఇదే అజ్ఞానము. ఈ అజ్ఞానం అనేది ఎన్నో జన్మల నుంచి ఈ జీవుణ్ణి వెంటేసుకొని వెంట ఉంటూ వస్తూ ఉన్నది. అది అందువల్ల ఒక్కరోజుతోటి మనకి తొలగిపోయేది కాదు. అందువల్లే మనకి ఇక్కడ మన ఈ భగవద్గీతలో కానీ ఈ భాగవతంలో కానీ అది క్రమేపీ క్రమేపీ మెల్లమెల్లగా మెల్లమెల్లగా మనం ముందు చేసే ఏ పని అయితే మనం అహంకారంతో చేస్తూ ఉన్నామో అది కోరికంటూ లేకుండా కానీ మనం చిన్న చిన్నంగా అలవాటు కానీ చేసుకోగలిగాము అంటే కోరిక అనేది నిష్ప్రయోజనము, దానివల్ల ఎలాంటి ఉపయోగం అంటూ లేనే లేదు అని మనకు ముందు తెలిసిపోవటం జరుగుద్ది. కోరిక వల్ల మనకు అనర్థకమే కానీ ఎటువంటి ఉపయోగం అంటూ ఉండనే ఉండదన్నమాట. ఎందుకంటే కోరిక కోరినంత మాత్రానే మనకి అన్నీ వచ్చి పడవు. మనం ఏదైనా సరే ఇంత కావాలి అని అనుకుంటాం, అనుకున్నంత మాత్రానే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ మనకు వచ్చి పడజేరవు. అయితే ఏం చెయ్యాలి? ఏదైతే కోరామో కోరిన దానికి సంబంధించిన క్రియ అనేది తప్పనిసరిగా చెయ్యాలి. ఆ క్రియ చేస్తేనే ఆ దేనికి సంబంధించిందైతే మనం కోరుకుంటామో దానికి సంబంధించిన క్రియ అనేది తప్పనిసరిగా అవసరం. అప్పుడు ఆ కర్మ చేస్తేనే మనకు అక్కడ ఫలితం అనేది వచ్చుద్ది. అప్పుడు కోరిక అనేది లేకుండా కూడా కర్మను మనం చెయ్యవచ్చు. ఎందుకు? ఆ పని యొక్క విధానం ఇటువంటిది, ఈ పనిని ఇట్లా చెయ్యాలి అని ఆ పనికి సంబంధించిన భావనలో ఆ భావించి ఆ పని ఎట్లా చెయ్యాలి, ఏ విధంగా చెయ్యాలి అని కానీ చేసినట్లయితే తప్పనిసరిగా ఆ పని యొక్క ఫలితం అనేది మనకు తప్పనిసరిగా వచ్చుద్దన్నమాట. మరి ఈ కోరిక అనేది ఎందుకు మనకి ఉపయోగం లేదు కదా. కోరిక వల్ల మనకి అనర్థకమే కానీ సార్థకత అంటూ లేనే లేదు. కాబట్టి ఆ విధంగా మనం విచారణ చేసి ఏంటిది మనం కోరిక వల్ల వచ్చిన లాభం ఏంటిది అని కానీ ఎవరికి వాళ్ళం కానీ మనం విచారణ కానీ చేసినట్లయితే తప్పనిసరిగా కోరిక అనేది ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఉపయోగకరమైనది కానే కాదు. అందువల్ల ఆ కోరికని తీసేసి మన వంతులో ఏ రోజు చేయవలసిన పని ఆ రోజు కానీ మనం చేయగలిగినట్లయితే దాన్నే నిష్కామ భావముతోటి మన కర్మను చేయటము అంటామన్నమాట. అటువంటి భావనతోటి మనం చేసుకుంటూ వెళ్ళిపోతే తప్పనిసరిగా మనకి ఆ వచ్చే ఫలితం ద్వారా మనం ఏ విధంగా ఉంటామంటే తృప్తిగా ఆనందంగా జీవించటం అనేది జరుగుద్ది. అటువంటి ఆనందంతో భగవంతుని యొక్క కృప, ఆ భగవంతుని యొక్క కృపతోటే మనకి సమస్తం మొత్తం కూడా ఇటువంటి ఆనందం అనేది ప్రాప్తమయ్యింది అని భగవంతుడి మీద భక్తి మనకు తయారవటం, ఆ భక్తి ద్వారా కనీసం మనకు జ్ఞానం అనేది ప్రాప్తించటం, ఆ జ్ఞానరూపకంగానే మనం చేరుకోగలిగాము అంటే తప్పనిసరిగా పరమాత్మ యొక్క స్థితి చేరుకునేదానికి జ్ఞానమే మూల కారణమయ్యిందన్నమాట.
కాబట్టి ముందు మనం జ్ఞానాన్ని నేను నేను అనుకున్న ఈ శరీరంలో ఎవరో ఏ నేను అనుకునేది, ఈ శరీరం అనేది కన్ను కాలు ముక్కు లేకపోతే శరీరం అనేది కానే కాదు. ఈ శరీరంలో ఈ శరీరాన్ని మొత్తాన్ని నడిపించే యొక్క మూలమైన స్వరూపం ఈ నేననే జ్ఞానస్వరూపం జీవుడు. ఆ జీవుణ్ణి తెలుసుకునేదానికి మొట్టమొదటి నిష్కామ భావంతో మనం క్రియగాని సలుపుకుంటూ వచ్చి వాస్తవమైన జ్ఞానాన్ని సంపాదించాము, సాధించగలిగాము, జ్ఞాన రూపకం కాడక మనం చేరుకోగలిగాము అంటే తప్పనిసరిగా పరమాత్మ దర్శనానికి మనకి ఎంతో దూరం ఉండదు. కాబట్టి అటువంటి మార్గాన ప్రయాణం చేయటమే మనకి ఈ జనన మరణములో నుంచి తప్పించుకునే మార్గము అని మనకి ఈ విధంగా పెద్దలు తెలియజేయుచూ ఉన్నారు. ఓం తత్సత్.